మంచి దినములు చూడగోరువాడు ఎవరైనా ఉంటే ఈరోజు 1 పేతురు 3వ అధ్యాయము 10, 11, 12వ వాక్యం ప్రకారము, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను, కపట వాక్యము చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని అనుసరింపవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవునికి ప్రియమైన బిడ్డలారా, మంచి దినాలు నువ్వు చూడాలనుకుంటే నువ్వు చేయాల్సిన కొన్ని పనులు నువ్వు చేయాలి. ఏం పని అదంటే, చెడ్డదాన్ని పలుకూడదు, తన నాలుక కపట వాక్యములు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయాలి. కీడు నుండి తొలగి మేలు చేయాలి. ఎందుకంటే దేవుని యొక్క కన్నులు నీతిమంతుల మీదను వారి ప్రార్థనల వైపును ఉన్నది కనుక కీడు చేయు వారికి ప్రభువు ముఖము విరోధముగా ఉన్నది అంటున్నాడు. కాబట్టి కీడు చేయడం మాని మేలు చేయి. దేవుని యొక్క కన్నులు నీ మీదను. కాబట్టి నీవు మంచి దినాలు చూడాలనుకుంటే ఈ కార్యాలు చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన చెవులు నీ ప్రార్థనల వైపున ఉన్నది. మంచి దినములు చూడగోరువాడు ఎవరైనా ఉంటే ఈరోజు 1 పేతురు 3వ అధ్యాయము 10, 11, 12వ వాక్యం ప్రకారము, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను, కపట వాక్యము చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని అనుసరింపవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవునికి ప్రియమైన బిడ్డలారా, మంచి దినాలు నువ్వు చూడాలనుకుంటే నువ్వు చేయాల్సిన కొన్ని పనులు నువ్వు చేయాలి. ఏం పని అదంటే, చెడ్డదాన్ని పలుకూడదు, తన నాలుక కపట వాక్యములు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయాలి. కీడు నుండి తొలగి మేలు చేయాలి. ఎందుకంటే దేవుని యొక్క కన్నులు నీతిమంతుల మీదను వారి ప్రార్థనల వైపును ఉన్నది కనుక కీడు చేయు వారికి ప్రభువు ముఖము విరోధముగా ఉన్నది అంటున్నాడు. కాబట్టి కీడు చేయడం మాని మేలు చేయి. దేవుని యొక్క కన్నులు నీ మీదను. కాబట్టి నీవు మంచి దినాలు చూడాలనుకుంటే ఈ కార్యాలు చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన చెవులు నీ ప్రార్థనల వైపున ఉన్నది.